ఏసీ జెండా పాట తల్లాడ రమేష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులందరూ జెండా పాటలను పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు ఏసీ జెండా పాట తల్లాడ రమేష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, పదహారు వేలు, పదహారు వేలు ఒక్కొంద, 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 పదహారు వేలు ఒక్కొంద, రెండు వందలు, రెండు వందలు, రెండు యాభై, రెండు యాభై, రెండు యాభై, పదహారు వేల రెండు వందల యాభై, ముప్పై బస్తాలు పదహారు వేల రెండు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు యాభై, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు యాభై, నాలుగు యాభై, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, పదహారు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు యాభై, ఏడు యాభై, పదహారు వేల ఏడు వందల యాభై, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, పదహారు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పదహారు వేల ఎనిమిది వందలు, ఏ పదహారు వేల ఎనిమిది వందలు, దో ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు అంటున్నా, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పదహారు వేల తొమ్మిది వందలు, ఏ పదహారు వేల తొమ్మిది వందలు, దో యాభై, యాభై, డబల్ వచ్చింది, పదిహేడు వేలు పెట్టినా ఆ పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఏ ఇక్కడ పదిహేడు వేలు, దో ముప్పై రెండు, యాభై, పదిహేడు వేలు యాభై, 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 ఆ పదిహేడు వేల యాభై, ఏ పదిహేడు వేల యాభై, దో పదిహేడు వేల యాభై, అడై
చెప్పు
యాభై, యాభై, యాభై,
జెండా జెండా పాట
ఒక్క రూపాయి మీరే రాసుకోండి.
యాభై రూపాయలు
యాభై మీదే పాట కాబట్టి ఒక్క రూపాయి రాసుకోండి.
ఒక్క రూపాయి రాసుకో, యాభై రూపాయలే కన్నా
రాసుకోండి, ఏం కాదు. కానీ అరటిగారు కానివ్వండి, అదే పదిహేడు వేలు ఒక్కొంద కానివ్వండి. ఆ పదిహేడు వేల యాభై, పదిహేడు వేల యాభై దో, పదిహేడు వేల యాభై అడై, పదిహేడు వేల యాభై తీన్ బార్.
పదిహేడు వేల యాభై అక్కడ.
జెండా పాట పదిహేడు వేల యాభై రూపాయల ధర పలికింది. ఈరోజు ఏసీ జెండా పాట పదిహేడు వేల యాభై రూపాయల ధర పలికింది.